దొడ్డి కొమురయ్య ఇదంతా పోరాడిన స్థలం. ఈ రోడ్డు ఎన్నోసార్లు తిరిగి ఉంటా. మొత్తానికైతే ఇక్కడి నుంచి ఆయన ఇదంతా తిరగలాడిన స్థలమే.
తలమే ఇది అంత అదే పడుతుంది ఊరు.
ఆడ కనబడేనా?
అది కండేరు దగ్గరకు వచ్చావు.
ఓకే. అయితే ఎంతో ఆశతో వచ్చిన సొన్ని, కానీ ఆయన ఉద్యమాలు అప్పుడు
అదే అదే
వీడియో డేట్స్ కావాలి కదా.
నీకు తెలిసింది చెప్పు కామన్గా.
నేను ఇప్పుడు మర్చిపోయి చాలా రోజులు అవుతుంది. నేను చదివి వదిలిపెట్టేసాను చదువులను.
నీకు ఐడియా ఉంది, ఐడియా ఉన్నది చెప్పే. అంటే దొడ్డి కొమురయ్య ఇక్కడ ఏం చేసిండు, మెయిన్ మెయిన్ పాయింట్ ఏమి, అసలు ఏం చేసిండు ఇక్కడ?
మెయిన్ పాయింట్
దొడ్డి కొమురయ్య గురించి ఏమైనా తెలుసా కాక మీకు? దొడ్డి కొమురయ్య గురించి తెలుసా? దొడ్డి కొమురయ్య ఇదంతా పోరాడిన స్థలం. ఈ రోడ్డు ఎన్నోసార్లు తిరిగి ఉంటాడు ఈ రూట్లో దొడ్డి కొమురయ్య. ఆయన స్తూపాన్ని చూసి రావాలని ఎంతో ఆశతో వెళ్తున్నా, నడుచుకుంటూ వెళ్తున్నా. దాదాపు రెండు మూడు కిలోమీటర్లు నడుస్తున్నా. ఇంకా రెండు కిలోమీటర్లు డిఫరెంట్లో ఉన్నాను ప్రస్తుతానికి. మరి చూద్దాం అని చాలా ఆశతో వెళ్తున్నా. ఆయన వెనక అప్పుడు ఏమైనా తిరిగినావు నువ్వు?
నేను తిరగలేదయ్యా, ఏం తిరగలేదు, ఏం లేదు, నాకు లేదయ్యా.
ఏమన్నా ఐడియా ఉందా?
చెప్పండి ఏమంట చెప్తాను పడుతుంది కానీ మనం చెప్పండి ఏం ఏం చెప్పాలి?
అచ్చా, ఓకే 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 ఓకే. అయితే మొత్తానికైతే ఇక్కడి నుంచి ఆయన ఇదంతా తిరగలాడిన స్థలమే.
తలమే ఇది అంత అదే పడుతుంది ఊరు.
ఆడ కనబడేనా?
అది కండేరు దగ్గరకు వచ్చావు.
ఓకే. అయితే ఎంతో ఆశతో వచ్చిన సొన్ని, కానీ ఆయన ఉద్యమాలు అప్పుడు చేసిన కష్టాలు బాగా ఇది చేసిండు కదా, అందు గురించి తెలుసుకోవాలని.
అదే అదే
మాది గద్వాలే, తెలుసా గద్వాల్?
నాకు నాకు తెలియదు బిడ్డ, గద్వాలు నేను రాలే.
అల్లంపూర్ జోగులాంబ అని కర్నూలు దగ్గర ఉంటుంది.
నువ్వు కర్నూలు చూడలే కొడుక, చూడదు నేనేమంటా.
ఓకే ఓకే, అవునవును అవును, ఓకే.
ఇగో మరి చూస్తే చూసినా నాలే, అబద్ధం మాట్లాడదల్లా ఎట్లా
అయితే కాకా నీకైతే ఏం తెలియదు అంటావు?
తెలియదు బిడ్డ, తెలియదు దాన్ని.
ఏమన్నా చెప్ప చెప్పదన్నా విన్నావు అప్పుడప్పుడు?
ఆయన నేనే ఆయన మంచిది కానీ మేము పంటలం చేపలు పడతాం.
ఆహా, అచ్చా, ఓకే ఓకే, సరే సరే కాకా, Thanks.
ఇక మనకు అదంతా లేదు. అదే.
దొడ్డి కొమురయ్య ఇది వీడియో డేట్స్ కావాలి కదా.
నీకు తెలిసింది చెప్పు కామన్గా.
నేను ఇప్పుడు మర్చిపోయి చాలా రోజులు అవుతుంది. నేను చదివి వదిలిపెట్టేసాను చదువులను.
నీకు ఐడియా ఉంది, ఐడియా ఉన్నది చెప్పే. అంటే దొడ్డి కొమురయ్య ఇక్కడ ఏం చేసిండు, మెయిన్ మెయిన్ పాయింట్ ఏమి, అసలు ఏం చేసిండు,
మెయిన్ పాయింట్ అంటే ఏం లేదు, దొడ్డి కొమురయ్య వేసిందంటే తొలి అమరవీరుడు అంతే.
అంతేనా?
వాళ్ళ అన్న దొడ్డి కొమురయ్య అన్న వేళ నర్సయ్యన సంథింగ్ అది ఉంటుంది.
ఓకే ఓకే,
ఆయన ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆ రోజు ఏమైందంటే రజాకారులు వచ్చిన టైంకి ఆ టైంకి బయటకు వస్తున్నాడు అంతే.
ఓకే,
సో బయటకు వచ్చే టైంకి దొడ్డి కొమురయ్య చనిపోవడం వల్ల తెలంగాణలో ఫస్ట్ జరిగింది ఈయన వాడు తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య అని చెప్పేసి అని చెప్తున్నారు అట్లా. అది
అంటే ఆయన భార్యలు పిల్లలు ఏమన్నా? ఆయన వయసు ఇరవై సంవత్సరాలని విన్నా నేను.
ప్రజెంట్ ట్వంటీ సెవెన్ ఎంగేజ్ ఉన్నారా?
అంతేనా?
ఎంగేజ్ అనేది
ఎంగేజే కదా.
రాగానే చాకలి ఐలమ్మది బాగుంటుంది స్టోరీ.
చాకలైలమ్మ ఇక్కడేనా?
చాకలమ్మ విష్ణూరు దగ్గర, పాలకుర్తి దగ్గర నియర్ బై, అంతా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది.
పక్కనే. ఓకే.
ఆమె బాగా దొరకి మన ఆరుట్ల రామచంద్ర, ఆరుట్లనేనా రామచంద్ర, ఆరుట్ల రామచంద్ర రెడ్డినా దొర దొర ఉంటాడు.
దూరం ఉంటాడు. అవును.
ఆ దొరకు అగనేష్గా పోరాటం చేసింది. ఆమెకు మన నల్గొండ సిపిఐ వాసులు నారాయణ రెడ్డి వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు కానీ ఆమె సపోర్ట్ తోటి ఆమె వీళ్ళ అంటే స్త్రీలలో ముఖ్య పాత్ర పోషించింది మాత్రం ఆమెనే. అక్కడ ఆలేరులో చూసుకుంటే ఆరుట్ల కమలాదేవి, ఇక్కడికి వచ్చేసరికి ఈమె చాకలైలమ్మ.
ఓకే. ఓకే.
నేమ్ కూడా ఉంటుంది. అది చాకలమ్మ పోరాటం రీజన్ ఏంటంటే వీళ్ళ అప్పుడు వెట్టి చాకిరి ఉండేది కదా, వెట్టి చాకిరి విధానం వల్ల మొత్తం ఎంతసేపు దోచిపెట్టుడు దోచిపెట్టుడు ఉండేది.
అవును, మన వెట్టి చేయి. అవును.
నీ అమ్మ నేను పండించి నీకు ఇచ్చిన ఎక్కడదని చెప్పేసి అని దొరకడ్డ తిరగడం వల్ల వాళ్ళని ఒక ముస్లిం అయిన ఇంకొక ఆయన ఉంటాడు రిపోర్టరు, చంపేసారు ఆయన.
అవును.
పేర్లు మర్చిపోయా కానీ ఆయన కూడా దారి దా దారి కాసి చంపేశారు ఆయన.
ఓకే.
బాగానే ఉంటుంది చాకలైలమ్మ స్టోరీ బాగుంటుంది కంపేర్ టు దొడ్డి కొమురయ్య.
ఓకే.
చాకలైలమ్మ పోరాటం అనేది ఒక మహిళ అయ్యి ఉండి చాలా గ్రేట్.
దొడ్డి కొమురయ్య స్తూపం ఎక్కడ ఉంది ఇప్పుడు?
దొడ్డి కొమురయ్యకి ముందున్న ఇవన్నీ వాళ్ళే. ఏంటంటే ఈ కళ నుంచి ప్రతి ఒక్కరు కమ్యూనిస్ట్ బొమ్మలు చాలా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ప్రతి ఒక్కరు ఉంటారు.
ఓకే, thank you అన్న.
ఓకే.
ఏమద్దు.
యూట్యూబ్లో పెట్టుకోండి అన్న.
ఇక్కడ దొడ్డి కొమురయ్య గురించి ఏమైనా తెలుసా కాక మీకు? దొడ్డి కొమురయ్య గురించి తెలుసా?
అమరవీరుడు దొరికోమరే.
ఏం చేసిండు ఆయన?
ఈ చక్కగా పోతే బొర్రా ఇక్కడ ఉంది.
చూసేసినాం, ఆడ పోయొచ్చినాం కానీ.
పోయించినవా? బొర్ర కొట్టుకున్నావా?
పోయొచ్చినాం పైన కొట్టుకున్నా. ఆయన గురించి తెలుసా మీకు ఏమన్నా?
మా కురుమాయనే, మా కురుమాయనే అమరవీరుడు దొడ్డి కొమురయ్య మా కురుమాయనే, మా తాత.
మీ కురమైనేనా? ఏమేం చేసిండు ఆయన? అచ్చా, ఏం చేసిండు ఆయన?
ఏం చేసిండు? రజాకారులప్పుడు గొర్రెలు కాసిండు. అక్కడ వచ్చి ఉంటే బాంబు వేలితే ఈ పేగులు వెళ్ళి చచ్చిండు. అయ్యో నా తమ్ముడు చచ్చాను అన్న పోతే అన్నకు ఇక్కడ ఇక్కడ ముఖాల్లో పడ్డది గోలి.
గోలీ, ఓకే.
పడితే ఆయన అడ్డమ్మడు. ఇక ఆయన కొన్నాళ్ళు కుంటుకుంటా కుంటుకుంటా ఇక సచ్చదాకా కుంటుకుంటా కుంటుకుంటా ఉండి చచ్చిపోయాడు మా తాత, పెద్ద తాత.
ఓకే.
చిన్న తాత అట్లా చచ్చిండు అమరవీరుడు దొడ్డి కొమురయ్య.
అప్పుడు బాగా ఉద్యమం చేసిండు కదా.
కమ్యూనిస్ట్ పార్టీకి మొత్తం చెప్తా నేను, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చెప్తా సమాధానం.
నీ పేరేం కాకా?
మళ్ళీ ఎలకబెల్లి ఎలకబెల్లి మళ్ళీ
మల్లయ్య, ఎల్కపల్లి మల్లయ్య. అయితే అప్పుడు భావజాలం ఎట్లా ఉండేది? ఉద్యమాలు ఎట్లా ఉండేటివి?
ఓ ఈ కమ్యూనిస్టు బాగా అప్పుడే దొరి అప్పుడే పేలింది.
ఇప్పుడు వాడు దొరోడు ఉండా, ఆ బాబు దొర అంటాడు, ఊర్లు కాలబెట్టుడు, ఆ ఆడవాళ్ళు ఖరాబు చేసుడు, మగవాళ్ళు కాలబెట్టుడు, అన్నీ జరిగినాయి కథలు.
ఆ, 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 ఆ,
జరిగితే కమ్యూనిస్ట్ పార్టీ తయారైంది.
ఆ,
తయారై వాడిని హైదరాబాద్ పోతుండు, ఆ రైల్లో పోతుంటే గుంజి మన తెలంగాణ వాళ్ళు ఖతం చేసిరు.
ఆ, ఆ, ఆ,
ఆడికి పడితే ఆడికి నరికి సావదంగిరు బాబు దొరను.
ఆ, ఆ. ఓకే తాత.
నువ్వు దినియ తెలుసుకున్నా కరెక్టే నేను అన్న అన్న మాటలు.
ఆ, సరే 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 కాకా, అదే తెలుసుకుందామని వచ్చాం మేము. చాలా దూరం నుండి వచ్చినాం అన్నమాట, ఆయన ఏమని తెలుసుకుందామని.
రైట్.
ఓకే టాయ్. ఆ, కాకా నువ్వేమని చెప్పే కాకా మన దొడ్డి కొమురయ్య గురించి, దొడ్డి కొమురయ్య గురించి.
మన తెలంగాణ మన తెలంగాణ మనిషే, మన తెలంగాణ మనిషే మనోడే.
ఆ, సరే సరే ఓకే.
రేపు మీటింగ్లప్పుడు నేను పాట పాడేది ఉంది.